అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా, ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం. అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. తోబుట్టువులు ఎందరో తల్లులై తరలి చూపుతున్నారు కుటుంబాలకే కోరుకున్న మజిలీ. అడుగు బయటికేస్తే చాలు మిమ్మల్ని అడ్డుకుంటాయి ఎన్నో సవాళ్ళు. అయినా నిబ్బరంగా నిలిచే ఆడవాళ్ళు మీకు జోహార్లు. అవి అర్పించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం, మహిళా దినోత్సవం. సంకల్పమే శ్వాసగా సాగిపో సబలా, నువ్వు నీలోకి ప్రయాణించవే నీకు నువ్వే జతలా. ఆశయంతో కలిపే కాలు నిన్నింకా ఆపలేవంట చుట్టూ కష్టాలు. సంఘం మేలు కోసం మెరిసే నీ చూపే మాకు హరివిల్లు. అది దర్శించేందుకు ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం.
శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. నాకు సహకరించిన ప్రతి ఒక్క మహిళా మణులకు పేరు పేరున ధన్యవాదాలు. ఇలాగే మీరు ఎప్పుడు నాకు సహకరించాలి, నేను ఎప్పుడు ముందుండాలి, మీరు ముందుండాలి, మీ వెనుక నేను ఉండాలి. నేను ఏదైనా తప్పుగా ఇంకోటి ఏదుంటే క్షమించాలి, కానీ ప్రతి ఎప్పుడు మనం ముందు ఉంటూ ముందు వెళ్తూ ఉండాలి. ప్రతి ఒక్కరికి సపోర్ట్ ఇస్తుంటే ఎందులో అయినా ఏ రంగంలో అయినా ముందుకు వెళ్తుంటాం. ప్రతి కామన్ అది ఇది వస్తూ ఉంటుంది, కానీ దులిపేసుకోవాలి, మనం ముందుకు వెళ్తూ ఉండాలి. అదైతే మెయిన్ థింగ్. కానీ ఇలా వచ్చినందుకు, ఇలా సహకరించినందుకు ప్రతి ఒక్క మహిళా మణులకి పేరు పేరున ధన్యవాదాలు. Happy wonderful Women's Day చేసి అలసిపోతూ ఉంటాము. అక్క ఇలా ఉమెన్స్ డే చేసుకుందామని పిల్లలు, కోలాటం పిల్లలు చాలా మంది ప్రోత్సహించారు. వద్దులే అమ్మా అని వదిలేశారు. కానీ లేదక్క, చిన్న చిన్నగా అయినా చేసుకుందాం అన్నారు. వాళ్ళు చాలా కష్టపడ్డారు. నేను బయటికి వెళ్ళకుండా వాళ్ళు ప్రతి ఒక్క వర్క్ చేసుకుంటూ దాన్ని ఇలా తీసుకొచ్చారు. ప్లస్ వాళ్ళు దానికోసమే కాదు, ప్రతి ఒక్క చిన్న తీసుకురావాలన్నా, బెల్ట్ తీసుకురావాలన్నా 10 షాపులు తిరగాల్సి వస్తుంది. అలా తిరుగుకుంటూ మనకి ఏది కన్వీనియంట్ ఉంటుందో దాంతో చూసుకుంటూ, అందరికీ కావాలి కదా, ఒకరు పెట్టగలుగుతారు, ఒకరు పెట్టలేరు, అందరినీ చూస్తూ ఉండాలి. చూసుకుంటూ చూసుకుంటూ తిరిగి తీసుకొచ్చారు. వారికి చాలా చాలా thank you. Next year ఇంకోలా జరుపుకోవాలి. ఇంకోటి మనకు ఇక్కడ శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో ఇక్కడ మనకు చేయడానికి ఇలా ముందుకు ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు.
మా అందరినీ ఎంకరేజ్ చేసి మంచి సపోర్ట్ ఇచ్చిన మీ అందరికీ thank you so much. మేము అందరం ఎంజాయ్ చేసాం. ఇది ఫస్ట్ టైం మేము ఎంజాయ్ చేయడం.